నమస్తే అందరికీ, welcome to our channel. ఇది లాస్ట్ వ్లాగ్ కంటిన్యూయేషన్. లాస్ట్ వ్లాగ్లో మా బావ బర్త్డే మిడ్ నైట్ సెలబ్రేషన్స్ చూసిండ్రు కదా. అండ్ ఇది దాని తెల్లారి తీసిన వీడియో. ఎర్లీ మార్నింగే ఎంత మంచిగా సన్ రైజ్ అవుతుంది ఇక్కడ. బాల్కనీలో వ్యూ చాలా బాగుంటుంది మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర. అండ్ మా తమ్ముడికైతే కాలేజ్ ఉంది, ఇంటర్నల్ ఎగ్జామ్ ఉంది. అందుకని అక్క పొద్దున్న లేచి ఆయనకు చాయ్ పెట్టింది, ఇడ్లీ చేసింది, అట్లాగే ఆయన డ్రెస్ ఇస్త్రీ చేస్తుంది. ఇంటర్నల్ ఎగ్జామ్ ఉన్నప్పుడు ఫార్మల్ వేసుకొని వెళ్ళాలంట, అందుకని ఈ డ్రెస్ తీసుకొచ్చినాం ఇంటి దగ్గర నుంచి, అదే ఇస్త్రీ చేసి ఇచ్చేస్తుంది. మా తమ్ముని కాలేజ్ గట్కేసర్లో ఉంది. మా ఇంటి దగ్గర నుంచి కూడా ఆల్మోస్ట్ అంతే డిస్టెన్స్, అండ్ ఇక్కడ నుంచి కూడా అంతే డిస్టెన్స్. ఆయన చెప్తే వినకుండా పొద్దున్న లేచి పోనీకే బద్ధకంతో బండి తీసుకొచ్చుకుండు. ఆయన బండి మీద పోవడమేమో కానీ మాకు టెన్షన్ అవుతుంది. మా అక్క ఇడ్లీ ప్యాక్ చేసేసింది ఆయనకి. ఇడ్లీతో పాటు కేక్ ప్యాక్ చేయమని అడిగిండు. అందుకని రాత్రి కట్ చేసిన కేక్ తీసుకొచ్చి డబ్బాలో పెట్టిస్తుంది. చెప్పినా కదా మా ఇంట్లో ఎవరు కేక్స్ స్వీట్స్ ఇష్టంగా తినరు, తమ్ముడు ఒక్కడే తింటాడు అనేసి. ఇంకా వాడు కాలేజ్కి తీసుకెళ్తా అంటే కట్టించేస్తుంది. ఈ కేక్ చాలా డిఫరెంట్గా ఉంది, ఫుల్గా ఫ్రూట్స్ పెట్టేసిండ్రు మీద. కానీ మా తమ్మునికి అయితే పిచ్చి పిచ్చిగా నచ్చిందంట. అసలు ఎంత టేస్టీ ఉందక్క అని చెప్పి ఒక చిన్న పీస్ కూడా వదలకుండా మొత్తం తిన్నాడు. ఆయనకి చాలా ఇష్టం అన్నమాట స్వీట్లు కేకులు. ఆడైతే మంచిగా ఇష్టపడి తిన్నాడు. ఇంకా మాతో పాటు మోని పాప కూడా నిద్ర లేచింది.
మామది చిక్కు.
మా తమ్ముడైతే రెడీ అయ్యి స్టార్ట్ అయిపోతుండు. వీడు స్వెటర్ లాంటిది ఏం తీసుకొచ్చుకోలే కదా, ఇంకా మా అక్క జాకెటే ఇచ్చింది. ఏదో ఒకటి చలి నుంచి అయితే ప్రొటెక్ట్ చేస్తుంది కదా అని చెప్పేసి ఈ జాకెట్ వేసుకోమన్నాము. వేసుకోనికే ఎన్నిసార్లు ఆలోచించి వేసుకున్నాడు. లాస్ట్కి హెల్మెట్ పెట్టుకోమంటే ఈయనకి బాధ అవుతుంది, ఎక్కడ లేని బాధ. హెల్మెట్ పెట్టుకోమంటే నకరాలు చేస్తున్నాడు. అది నేను పెట్టుకుంటాడా పెట్టుకోడా అని చెప్పి ఆ హెల్మెట్ చేయికి పట్టించిన ఆయన పెట్టుకుంటలే, కిందికి పోయినాక పెట్టుకుంటా కిందికి పోయినాక పెట్టుకుంటా అంటుండు. ఈయన పెట్టుకుంటాడో లేదో అని చెప్పి నేను మా అక్క కింది దాకా పోయి నాకు సెండ్ ఆఫ్ ఇచ్చి వచ్చినాం. ఇంకా మాతో పాటు మోని పాప కూడా వచ్చింది.
పెట్టుకోరా హెల్మెట్.
పెట్టుకుంటున్నాడు బయటికి లేచింది కన్నా చెప్పులేసుకున్నా. అరే ఇంట్లో రేపర్స్ ఏమో ఉన్నాయి.
కేక్ డబ్బా ఇంకా ఇడ్లీ ఇందులో పెట్టేస్తున్నాం బండి లోపల. చట్నీ కట్టినాం కదా, అది మొత్తము పడిపోగల్లా అని చెప్పేసి బండి లోపల పెట్టినాము. నైన్ థర్టీకి ఎగ్జామ్ అంట. చెప్తే వింటలేడు. బస్కి వెళ్ళిపోరా, సేఫ్గా పోవచ్చు, ఫుల్ చలి పెడుతుంది, డ్రైవింగ్ చేస్తుంటే కూడా ఫుల్గా చలి పెడుతుంది, బస్లో పో మాకు కూడా నిమ్మలంగా ఉంటుంది అంటే అసలు విననే వినడండి. ఫుల్గా టైం ఉంది, సెవెన్ థర్టీకి అట్లా స్టార్ట్ అవుతుండే, ఈయన టూ అవర్స్ టైం ఉంది రీచ్ అవుతావు అన్నా కానీ వినకుండా ఇట్లా ఇంత మొండి చేసి బండియే తీసుకొని పోతున్నాడు.
నేను
చిక్కు.
చిక్కా.
ఆ, జాగ్రత్త.
కానీ ఈమె కూడా అరే.
బాయ్, జాగ్రత్త. ఓ ఫోన్ తీసుకున్నావా? పోంగని మెసేజ్ అయ్యి.
పెట్రోల్ పైసలు.
జాగ్రత్త, మెల్లగా నడుపు మనీ.
కొడుతుంది, నన్ను కూడా బాగా కొడుతుంది. నువ్వే ఏమైనా చేయి. ఊహ పెట్టకు. ఎందుకు కొడుతున్నావు మోనిషా నేను?
ఎందుకు కొడుతున్నావు మోనా? మౌనా, కొట్టద్దు మోనా.
మా తమ్ముడు సేఫ్‌గా కాలేజ్ రీచ్ అయ్యేంత వరకు నాకు టెన్షన్ టెన్షన్ అయితేనే ఉంటుంది. పర్టిక్యులర్లీ ఇట్లా బండి తీసుకొని పోయిన రోజు అయితే ఇంకా టెన్షన్ అవుతూ ఉంటుంది. అండ్ మా అత్త అయితే ఇక్కడ ముగ్గులు వేస్తుంది. ధనుర్మాసం అంట ఇది. సో గీతల ముగ్గులే వేయాలంట. ఇక్కడ కూడా మంచిగా గీతల ముగ్గు వేసింది మా అక్క వాళ్ళ ఇంటి ముంగట. అండ్ మా మోని పాప చూసిండ్రు కదా ఎట్లా కొడుతుందో, ఊ అంట అంటే చెయ్యి ఎత్తి పట్ట పట్ట కొడుతూనే ఉంటుంది. అమ్మ బాబాయ్, చిన్న చేతులే కానీ మస్తుగా దెబ్బ తాకుతుంది, గట్టిగా కొట్టేస్తుంది. అండ్ మా అత్త వేసిన ముగ్గుకి ఎన్ని పాయింట్స్ ఇస్తారు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎంత మంచిగా వేసింది కదా, నాకు చాలా ఇష్టం ఇట్లా గీతలు గీతల ముగ్గులు, తిప్పుడు ముగ్గులు బాగుంటాయి. అండ్ మా అక్క అయితే పాలు కాగబెట్టేసింది, చట్నీ చేసింది, ఇడ్లీ చేసింది, చాయ్ కూడా పెట్టేసింది. ఇడ్లీలు తమ్ముడు తినలేడు కానీ కట్టుకొని పోయిండు, తినబుద్ధి అయితేలే పొద్దు పొద్దున అనేసి తినలేడు. ఇంకా నాకు కూడా ఇడ్లీ పెట్టేసి ఇస్తుంది. అందరం బ్రేక్ఫాస్ట్ చేసినాము. మేమైతే మా ఇంటి దగ్గర ఇట్లా మార్నింగ్ టైమ్స్ బ్రేక్ఫాస్ట్ చేసుకోము మోస్ట్లీ. చాయ్ బిస్కెట్ ఎప్పుడైనా చేసుకుంటాం చేసుకోబుద్ధి అయితే, కానీ రెగ్యులర్గా అయితే అస్సలు చేసుకోము. ఇంకా మా అక్క వేడివేడిగా ఉన్నప్పుడు తిను తిను అంటుంది, అవి చల్లారిపోయినాక తిన్నా నేను. అండ్ టీ పెట్టించింది, టీ తాగినాము. అండ్ మా మోని పాప మంచిగా పాటలు వినుకుంటా ఆమెకి ఏం అర్థమవుతుందో కానీ డ్యాన్స్లు వేస్తుంది. అండ్ మా అక్క అయితే ఇక్కడ పప్పు చేస్తుంది, టొమాటో పప్పులాగా. అట్లాగే నేను వంకాయ కర్రీ రెసిపీ చూపిమని అడిగిన మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగినరు, అక్క వంకాయ కర్రీ రెసిపీ చెప్పు మన అక్క సోనక్కని అనేసి. అయితే అక్కకి గుర్తు చేసిన, సో చేస్తా అన్నది. మా మోని పాప చూడండి ఎంత మంచిగా ఆడుకుంటుంది. ఒక కడాయి ఒక స్పూన్ పట్టిస్తే మంచిగా కుకింగ్ చేస్తున్నట్టు ఆడుకుంటుంది. మా అక్క కుకింగ్ చేసే టైంలో తనని ఇట్లనే ఎంగేజ్ చేస్తుందంట. ఏవైనా ఇట్లా తన ముందు పెడితే టాయ్స్ కానీ ఇవి గిన్నెలు కానీ పెడితే మంచిగా ఆడుకుంటుందంట. ఇంకా మా అత్త అయితే జుట్లు వేస్తుంది మోని పాపకి. ఈమెకి హెయిర్ ఇంకా తీయలేదు పుట్టెంటుకలు, అంటే మేము వన్ ఇయర్ బర్త్డే అయిపోయినాక తీద్దాం అనుకున్నాము. అట్లా తీయకూడదంట.
త్రీ ఇయర్స్కి తీయాలంట మళ్ళీ, త్రీయా టూ అండ్ హాఫ్ ఏదో చెప్పింది మా అక్క, అప్పుడు తీయాలంట. అందుకని చెప్పి పుట్టెంటికలు అయితే తీయలేదు. హెయిర్ మంచిగా గ్రోత్ అయిపోయింది. చూడండి జడలు అల్లింది మా అత్త, అటొకటి ఇటొకటి రెండు పిలకలేసి అల్లింది, మంచిగా వచ్చినాయి. అండ్ నిద్రపోయింది. మార్నింగ్ టైమ్స్లో కొంచెం సేపు నిద్రపోతుంది మోని పాప, అంటే ఒక టూ అవర్స్ అట్లా డిస్టర్బెన్స్ చేయకపోతే టూ అవర్స్ మంచిగా నిద్రపోతుంది. ఇప్పుడు పడుకోబెట్టేసినాము మోని పాపని. మేమైతే బయటికి వెళ్తున్నాము వంకాయలు తీసుకురావడానికి. మార్కెట్ అయితే లేదు కానీ షాప్స్లో దొరుకుతాయేమో ట్రై చేయాలి. ముగ్గురం వెళ్తున్నాం.
మళ్ళీ ఆ గుత్తొంకాయ రెసిపీ నాది కాదు, మా అక్క చేసింది. అది చాలా మంది అడిగిన అక్క గుత్తొంకాయ రెసిపీ రెసిపీ అనేసి. మీకోసమే వంకాయలు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం. దొరుకుతాయా షాప్లో? మార్కెట్ కాదు కదా
ఈరోజు మార్కెట్ కాదు కానీ ఇంకా షాప్లలో ఉంటే ట్రై చేద్దాం. అలా దొలాడుకుంటూ పోదాం, ఏదో దొరికితే దొరుకుతుంది.
బండి లేదు కదా.
లేదు.
మరి అలా దొలాడుకుంటా పోదామంటావు.
ఇంకో అశోక్ షాప్లో అడుగుదాం, అక్కడ ఉంటే తీసేసుకుందాం. లేకపోతే ఇంకా ముందు కూరగాయల షాప్ ఉంటుంది.
అబ్బా నిన్న కొంచెం గుర్తు చేస్తే అక్కడ కేక్ కొనుక్కొని వచ్చేటప్పుడు మార్కెట్ ఉండే, సండే మార్కెట్ ఆడికి తీసుకుంటుండే.
అవును, బ్రిడ్జ్ మీద మొత్తం ఉండే కదా, బ్రిడ్జ్ మీద పెట్టారు.
అయితే ఇది ఒకటే చున్నీ అన్నిట్లో వాడు.
నేను
నా జుట్టు ఇంత చండాలంగా ఉందని మా వాళ్ళు చెప్పరు నాకు.
ఒక స్టంట్ పెడతాం గాయస్.
మేము టూ న్యాచురల్గా ఉంటాం, చెండాలం గిండాలం
నా జుట్టు అంతా ఇట్లా లేచిందని మా వాళ్ళు చెప్పని చెప్పలేరు నాకు.
మరి
చలి వస్తుంది నాకు, ఫుల్ చలి వస్తుంది.
అన్నీ ఉంటుండే మనకంటే తెచ్చుకుంటాం.
మా ఇంటికాడ అంటే ఇంటికాడ కంటే ఇక్కడ డబల్ ఉంది.
ఇంకా జామకాయలు అన్నీ తెంపేసి పోయిండు.
స్వెటర్ వేస్తుంది.
ఒక్క జామకాయ
మాయిశ్చరైజర్ పెట్టుకున్న ముఖానికి, అందుకే జిడ్డు జిడ్డు.
జామకాయ చూపి.
యాక్చువల్లీ ఇంట్లో ఉంటే చలి పెడుతుంది, ఎండకు అట్లా నడుచుకుంటా పోదాం అన్నట్టు నేను వీళ్ళెంట వచ్చిన. నేను మోస్ట్లీ ఇట్లా బయట తిరగాను, అస్సలు తిరగనికే ఇష్టపడను. షాప్స్కి అక్కడికి ఇక్కడికి ఎందుకో నాకు పోబుద్ధి కాదు. ఇక్కడికి వచ్చినప్పుడు మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడన్నా ఇంత తిరుగుతా కానీ మా ఇంటి దగ్గర అయితే అసలు ఇంట్లో నుంచి బయటికి కూడా వెళ్ళను. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర, వేణుగోపాల స్వామి టెంపుల్. అండ్ పెద్ద గ్రౌండ్ ఉంటుంది ఇక్కడ సైడ్, బాగుంటుంది. అండ్ వంకాయల షాప్కి అయితే వచ్చేసినాం. అంటే ఇది కిరాణా షాపు, ఇతను ఇక్కడ వెజిటేబుల్స్ కూడా అమ్ముతాడంట. సో వంకాయలు ఉన్నాయా అనేసి అడిగినాం. గ్రీన్ కలర్ ఉంటాయి కదా, ఆ వంకాయలు ఉన్నాయంట. సో అవే తీసుకుందాం అనుకున్నాం. మా బావ ఫోన్ చేసి ఉండే, అందుకని మా అక్క మాట్లాడుతుంది. ఆలోపు రితిష దొండకాయలు తీసి అవి ఏరుతుందనమాట. వంకాయలకు వచ్చినాం రితిష, మనం దొండకాయలకు కాదు అని అంటే మళ్ళీ పక్కన వచ్చి నించుండిపోయింది. అండ్ మా అక్క అయితే ఫ్రెష్ ఫ్రెష్ వంకాయలు మంచివి చూసి తీసుకుంటుంది. అన్నీ ఒకే సైజువి తీసుకుంటే మంచిగా ఉంటుందంట, అందుకని అన్నీ ఒకే సైజువి ఏరుతుంది. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఏమంటే సండే రోజు ఒక దగ్గర మార్కెట్ పెడతారు, మండే ఒక దగ్గర, వెనస్డే ఒక దగ్గర అట్లా పెడతారు. కానీ మా ఇంటి దగ్గర ఏమంటే మార్కెట్ ఎప్పుడూ ఉంటుంది, పెద్ద మార్కెట్ అనమాట. ఈవెన్ అమ్మే వాళ్ళు కూడా అక్కడి నుంచే కొనుక్కపోయి అమ్ముతారు. అమావాస్యకు తప్ప ఎప్పుడూ కుల్లనే ఉంటుంది మార్కెట్.
మాకు ఎప్పుడైనా ఫ్రెష్ వెజిటేబుల్స్ దొరుకుతాయి, దట్టు చాలా రీజనబుల్ ప్రైస్కి దొరుకుతాయి. ఇక్కడ రేట్ ఎక్కువ ఉంటాయి ఎందుకో. అండ్ టెన్ రూపీస్ షాప్కి వచ్చినాం. ఇక్కడ ఏ ఐటెం తీసుకున్నా టెన్ రూపీసే అనమాట. మా రితిషాకి అదేంటో పిచ్చి, మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చిందంటే చాలు ఇదేదో టూరిస్ట్ స్పాట్ అయినట్టు టెన్ రూపీస్ షాప్కి పోదాం, టెన్ రూపీస్ షాప్కి పోదామని సతాయిస్తూ ఉంటుంది. ఈడికి వస్తే ఆ చిన్న పర్స్ ఏంటిదో తీసుకుంది. అండ్ ఇక్కడ మస్తు ఇయర్ రింగ్స్ ఉండే అనమాట, కమ్మలు చిన్న చిన్నవి బాగుండే, ఏమన్నా తీసుకుందామని చూస్తున్నా. నాకు ఈ షాప్కి వస్తే ఈవెన్ నాకు కూడా ఒక్క వస్తువు అని అనుకుంటా కానీ ఐదారు వస్తువులు కొనేస్తూ ఉంటా. కానీ ఈసారి అయితే ఎక్కువ ఏం తీసుకోలే, ఒకటే ఒక కమ్మల జత తీసుకున్నా. మా రితిష అదేందో పర్సు తీసుకుంది, ఒక కీ చైన్ కొనుక్కుంది. అండ్ ఇక్కడైతే ఎన్ని రకాల చైన్స్, క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ చాలా ఉండే. ఈసారి అయితే ఎక్కువ కొనలే, ఫిఫ్టీ రూపీస్ అయింది బిల్లు మాత్రము. అంతే, ఫైవ్ ఐటమ్స్ తీసుకొని మళ్ళీ రిటర్న్ నడుచుకుంటా ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఎండకు నడుస్తుంటే అయితే హాయిగా అనిపిస్తుంది. మా రితిష చూడండి ఆ చేయికున్నది ఇవిలా కొనుక్కుంది అనమాట, అదే చూపిస్తుంది. కింద నైటీస్ అమ్మే అతను వచ్చి ఉండే, అందరూ తీసుకుంటున్నారు. మా అత్త కూడా ఈ రెండు నైటీస్ కొనుక్కుంది, ఫైవ్ ఫిఫ్టీకి రెండు ఇచ్చిండ్రు.
అయితే మీరు ఎప్పటి నుంచో అడిగిన గుత్తి వంకాయ కాదు ఇది, యాక్చువల్లీ మసాలా వంకాయ వంకాయ అది ప్రిపేర్ చేస్తుంది. ఇంగ్రీడియంట్స్ అయితే ఉల్లిపాయలు ఇట్లా కట్ చేసి పెట్టుకుంది, ఇవి పల్లీలు, ధనియాలు, ఇదేంది జీలకర్ర కదా, సారీ జీలకర్ర, నువ్వులు, టొమాటో అండ్ కొంచెం చింతపండు.
నీళ్ళు పడుతుందా? పట్టేసావా? పట్టలేను, ఒకటే ఉంది, పడతా వస్తా.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
స్టవ్ అంట పెట్టుకోవాలి.
ఇవన్నీ డ్రై రోస్ట్ చేస్తుంది. ఫస్ట్ పల్లీలు కొంచెం టైం పడుతుంది కదా డ్రై రోస్ట్ కానీ, ఇవంటే ఈజీగా అయిపోతాయి, వాటితో పాటు ఇవి వేస్తే మాడిపోతాయి, అందుకని సపరేట్ సపరేట్గా చేస్తుంది. అండ్ మా మోనిషా కూడా వచ్చేసింది వంటలో హెల్ప్ చేయడానికి. మోనా సే హాయ్. మోనా వీడు చూడాడు ఇప్పుడు, హాయ్ కూడా చెప్పాడు, ఎందుకంటే నిద్రపోయి లేచిండు అనమాట.
ఒకటే డబ్బు ఉంది, పట్టి కింద.
పల్లీలు మంచిగా వేయించుకోవాలి. అయితే ఈ కర్రీ మా ఇంట్లో స సత్యనారాయణ స్వామి వ్రతం అయింది కదా, అప్పుడు చేసింది మా అక్క. చాలామంది అడిగినరు ఈ రెసిపీ. అండ్ అదే నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టినా అనుకుంటా, అప్పుడు కూడా అడిగినరు. ఇంకా చికెన్ రెసిపీ కూడా అడిగినరు. వన్ బై వన్ చేద్దాం, కుదిరినప్పుడల్లా అక్కతో ఏదైనా అంటే తన రెసిపీస్ కదా, తనతో చూయి చేపించి చూపిస్తా. ఇట్లా చప్పుడు వస్తుంది, ఆల్మోస్ట్ వేగిపోయినాయి. ఇవైతే వేగిపోయినాయి, తీసి పక్కన పెట్టేద్దాం. ఒక చేతిలో కెమెరా ఉంది, సారీ ఫోన్ ఉంది నా చేతిలో. అక్క వాటర్ పట్టడానికి కిందికి వెళ్ళింది, వాటర్ వచ్చినాయంట.
ఇవైతే ఇట్లా మంచిగా రోస్ట్ అయినాయి కదా, ఇప్పుడు పక్కన పెట్టుకొని నెక్స్ట్ జీలకర్ర, ధనియాలు ఇంకా నువ్వులు ఫ్రై చేసుకోవాలి. మా నాయనమ్మ చేసేది ఈ కర్రీ ఏమన్నా చేస్తుందా మా నాయనమ్మ, ఇంకా సూపర్ చేస్తుంది అసలు. మా నాయనమ్మ వెజ్ కర్రీస్ అన్నీ బాగా చేస్తుంది, స్పెషల్లీ పప్పు చారు అయితే అబ్బా మా నాన్నమ్మ చాలా బాగా చేస్తుంది. ఆమె చికెన్ మటన్ అవి వండకపోయేది, అవైతే డాడీ చూసుకుంటుండే. ఏమన్నా చేసుకో వండుకో నువ్వే అని అంటుండే మా డాడీని మా నాయనమ్మ. సో మా నాయనమ్మ నాన్ వెజ్ వండకపోయేది, డాడీ వండుకుంటుండే. అండ్ ఈవెన్ మా నాయనమ్మ తినకపోయేది అప్పుడు, మా చిన్నప్పుడు అయితే చికెన్ తినకపోతుండే మా నాయనమ్మ. తర్వాత మేము మెల్లమెల్లగా అలవాటు చేసినాం, ఎందుకంటే ఇంట్లో ఎక్కువగా మటన్ నేను మా అక్క తినమన్నమాట. అట్లా ఊరికే చికెన్ వండుతుండే కదా, నాయనమ్మకి అట్లా అలవాటైంది. ఇవి వేయంగానే సప్పుడు వస్తుంది, లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. నువ్వులు అయితే చిటపటా చిటపటా అని ఎగిరి పడిపోతున్నాయి. మంచి స్మెల్ కూడా వస్తుంది ఇది ఫ్రై చేసేటప్పుడు. ఇంకా వేగాలి, ధనియాల స్మెల్ వస్తుంది. అండ్ నువ్వులు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. కానీ నువ్వులు వేస్తే ఏమంటే కర్రీ అంటే మనం బయట పెడితే ఉండదు, పాడైపోతుంది. టొమాటో పచ్చడి కూడా మేము చేస్తాం కదా, నిలువది కాదు నార్మల్ది. అందులో నువ్వులు వేస్తే ఎక్కువ ఉండదు, నువ్వులు వేయకుండా చేస్తే ఒక టూ డేస్ అన్నా ఉంటుంది. వేగిపోయినాయి, పక్కన తీసేసుకొని పెట్టేద్దాం. ఇలా తీసి పక్కన పెట్టేసిన. ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు అండ్ టొమాటోస్ రెండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై కానిక కొంచెం టైం పట్టుద్ది. అండ్ మా అక్క అయితే కొబ్బరి గీకుతుంది దీంతో.
మా మిక్సీ దంగది కాబట్టి
మిక్సీ మంచిగా లేదు ఇక్కడ కూడా, లేకపోతే ముక్కల్లాగా కట్ చేసి వేస్తే మంచిగా గ్రైండ్ అవుతుంది.
చేస్తే
కానీ ఇట్లా గ్రైండ్ చేసి వేయడం వల్ల ఏమంటే జల్దీ గ్రైండ్ అయిపోతుంది, అట్లా అని చెప్పి చేస్తుంది. దాని తర్వాత ఇప్పుడు వన్ బై వన్ అన్నీ మిక్సీకి పట్టుకోవడమే. ఇవి కొంచెం ఫ్రై కావాలి అండ్ చల్లారాలి,
మూత పెట్టేసి మాట పెద్ద పెట్టే.
ఫ్రై అయ్యి చల్లారాలి, తర్వాత మిక్సీకి పట్టేయాలి.
ఇప్పుడైతే వన్ బై వన్ అన్నీ మిక్సీ పట్టడానికి మిక్సీ జార్లో వేసుకుంటుంది. ఫస్ట్ మనం రోస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలు అవన్నీ, తర్వాత కొబ్బరి పొడి, ఇందులోనే ఉప్పు కారం కూడా వేసేస్తుంది.
ఇవన్నీ వేసేసి ఇట్లా పౌడర్ లాగా మంచిగా చేసింది. దాని తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అండ్ టొమాటోస్ వేసింది. అవి కూడా వేసేసి మంచిగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసింది. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని గరం మసాలా వేసుకోవాలి. షాజీరా, చెక్క, ఇలైచి వేసింది మా అక్క అయితే. దాని తర్వాత కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ ఇవి వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి.
వంకాయలని ఇట్లా వాష్ చేసి పెట్టుకుంది. వీటిని కట్ చేయాలి. వంకాయలను మంచిగా ఇట్లా కట్ చేసి పెట్టుకుంటుంది. ఇందులో ఈ స్టఫ్ పెడతావా?
పెట్టేసేద్దాం, ఏమంటావు? పెట్ట పెట్టేయచ్చు, పెట్టక కూడా వేయచ్చు.
స్టఫ్ పెట్టు, మంచిగా ఉంటుందేమో.
కొంచెం టైం పడుతుంది కానీ మంచిగా ఉంటుంది. చేసుకోవాలి మనం ఇట్లా పురుగు
పుచ్చులు ఉంటాయి అందులో, పుచ్చులు చాలా ఉంటాయి, కొంచెం చూసి తీసుకోవాలి. ఇక్కడ ఎంత ముప్పై ఎంత పావు కిలో ఇచ్చిర్రు?
ఇరు పదిహేను.
పదిహేనుకి పావు కిలో ఇచ్చిండ్రు. మా మోని పాప మా రితీష ఇద్దరు అయితే ఆడుకుంటారు. మోనా
అక్క ఎట్లేసా చూడు ఇది.
అట్లా ఇయ్యకు, ఆమె దానికోసం మళ్ళీ ఉరికితే కింద పడగల.
మళ్ళా ఇక దాచికు. ఇప్పుడు ఒకసారి వేస్తాక చూడు, షాక్ అవుతుంది. ఇప్పుడు నేను వేస్తా చూడు.
మెల్ల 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 మెల్లగా మెల్లగరా
నన్నది నన్నది నన్నది. ఇప్పుడు నేను వేస్తా, షాక్ షేక్ షికా ఇద్దరు.
చాలే.
ఇగో ఇడికేం చేస్తా చూడండి guys.
మా మోనిష జుట్లు వేసుకుంది.
ఇగో.
రా, మనకి అల్లం వెల్లుల్గడ్డ తెలుస్తుంది.
వెల్లుల్లిపాయ వేగింది కదా, అల్లం వెల్లుల్లి, తర్వాత పసుపు వేసింది మా అక్క.
వంకాయలు తీసుకోవాలి,
అండ్ ఈ వంకాయలలో ఈ స్టఫ్ పెట్టేసుకోవాలి. ఉల్లిగడ్డలు, టొమాటో, అదేంది ధనియాలు, జీలకర్ర,
వేసేసి
ఇంకేమేమి వేసినావు, నువ్వులు, పల్లీలు, ఇవన్నీ వేసి పట్టిన పేస్ట్ని ఇందులో ఇట్లా స్టఫింగ్ లాగా చేసి పెట్టుకోవాలి.
ఇంకా వేసేయాలి.
మా మోనిష అయితే మా దగ్గరికి వచ్చింది. మమ్మీ పిన్ని ఏం చేస్తుండ్రు అని క్యూరియాసిటీ.
ఇగో ఇక్కడ ఇక్కడ
ఇప్పుడు ఏమంటే my sister is just dropping those brinjals into the oil.
అన్నిటికీ పెట్టేసి మూత పెట్టాలి. ఆ జర్రుడికి.
అన్ని వంకాయలని ఆయిల్లో వేసేసిన తర్వాత మూత పెట్టేసి కొంతసేపు కుక్ అవ్వనివ్వాలంట. అట్లనే నూనెలో వంకాయ మంచిగా ఉడకనివ్వాలంట. ఇట్లా కొద్దిసేపు అయినాక మూత తీస్తే ఇట్లా ఉడుకుతున్నాయి. కలర్ చేంజ్ అయింది చూడండి చూడండి వంకాయలది. ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ అట్లా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు మిగిలిన మసాలా కూడా మొత్తం ఇందులో వేసేస్తుంది. నేను పావు కిలో వంకాయలు చాలా అనుకున్నా కానీ మంచిగానే సరిపోయింది, మంచిగా వచ్చింది కర్రీ. మసాలా మొత్తం వేసేసిన తర్వాత చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఇది చింతపండు రసమే యాక్చువల్లీ, తన చేతులకి మసాలా ఉండే అందుకనే అట్లా అయింది కలర్.
దాంతోపాటు మనకి ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నామో అంత వాటర్ వేసుకోవాలంట. మరీ థిక్గా కూడా చేసుకోవద్దు, అట్లా అని చెప్పి మరీ వాటరిష్గా కూడా చేసుకోవద్దు. ఆ వాటర్ గిట్ట వేసిన తర్వాత ఒక్కసారి ఉప్పు కారం అన్నీ చూసుకోవాలి. మాకు కొంచెం కారం తక్కువ అనిపించింది, అందుకే కారం వేసినాము. అట్లాగే కరివేపాకు కొత్తిమీర వేసేసింది. అన్నీ వేసిన తర్వాత కలుపుకొని మూత పెట్టి ఉడక ఉడకనివ్వాలంట కొద్దిసేపు. ఆల్రెడీ నూనెలో ఒక సిక్స్టీ పర్సెంట్ వంకాయలు ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు మిగతా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఉడికిపోతాయి వంకాయలు. అండ్ గ్రేవీ చూసిండ్రా కొంచెం దగ్గరకు వచ్చింది. వాటర్ పోస్తాం కదా మనము, అవి కొంచెం దగ్గరకు వచ్చేస్తాయి వాటర్. మనకి ఓకే అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. లేదు ఇంకా గట్టిగా కావాలి, థిక్గా కావాలి మాకు అని అంటే ఇంకొంతసేపు స్టవ్ పైనే ఉండనియాలి. కానీ మాకు ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్ అనిపించింది, అందుకని మేమైతే స్టవ్ ఆఫ్ చేసేసినాం. అండ్ మధ్యాహ్నం అన్నం తింటున్నాము. మేము తినేసి ఇంటికి వెళ్ళిపోవాలనేసి అనుకున్నాము, ఎందుకంటే రితిషాకి ఆల్రెడీ డుమ్మా అయింది అండ్ మణికంఠకు కూడా కాలేజ్ ఉంది. బట్ స్టే చేసినాం మేము. ఆ రోజు ఈవినింగ్ మా బావ వాళ్ళ రిలేటివ్స్ వచ్చిండ్రు, కేక్ కట్ చేయించారు బావతోటి మళ్ళీ. అట్లాగే నా ఫియాన్సీ కూడా వచ్చిండు, తను కూడా ఒక కేక్ తీసుకొని వచ్చిండు అనమాట ఆఫీస్ అయిపోయిన తర్వాత. ఇంకా తను తీసుకొచ్చిన కేక్ కూడా మళ్ళీ కట్ చేసిండు. మేము ఆఫ్టర్నూనే వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ ఈయన వస్తున్నారని నేను వెయిట్ చేసిన. ఇంక ఈయన వచ్చిండ్రు, కేక్ కట్ చేయించేసిర్రు అని చెప్పేసి మేము మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయినాము. మణికంఠ కాలేజ్ నుంచి ఇంటికే వెళ్ళిండంట. తెల్లారి తనకు మళ్ళీ ఎగ్జామ్ ఉంది. ఆల్రెడీ ఈ రోజు కూడా ఆయన ఐడి కార్డ్ తీసుకోకుండా వెళ్ళిండంట. ఐడి కార్డ్ తీసుకోపోలే, యాప్రాన్ తీసుకోపోలే, మొత్తం అంతా తిక్క తిక్క చాతలు చేసిండు మా తమ్ముడు. నేను ఎంత సదిరి పెడతా కానీ నేను కూడా మర్చిపోయినా ఐడి పెట్టడము. ఇంకా మళ్ళీ రేపు ఇక్కడికి వచ్చి పోతే కష్టమవుతుంది అని చెప్పి తను ఇంటికి వెళ్ళిపోయిండు. అండ్ కీస్ మా దగ్గర ఉండే అనమాట, మేము కూడా వెళ్ళిపోయినాం ఇంటికి అయితే కేక్ కట్ చేసిన తర్వాత. అండ్ మా బావ మళ్ళీ కేక్ కట్ చేసిండ్రు. మొత్తానికి మూడు కేక్స్ కట్ చేసిండు మా బావ. మా అక్క కూడా ఈ ఇయర్ త్రీ కేక్స్ కట్ చేసింది, మా బావ కూడా త్రీ కేక్స్ కట్ చేసిండు. అండ్ కేక్ కటింగ్ అయితే అయిపోయింది. మా బావకి కేక్ పెడుతున్నారు. యాక్చువల్లీ ఈయన వస్తారని నా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈయన ఏంటంటే ఒక్కొక్కసారి ఆఫీస్లోనే లేట్ అయిపోతుంది, వస్తారా రారా కరెక్ట్గా చెప్పరు. అట్లా అని చెప్పి నేను ఆఫ్టర్నూనే మేము వెళ్ళిపోదాం అనేసి అనుకున్నాము. అనవసరంగా రితిషాకి యాబ్సెంట్ అవుతుంది కదా అని చెప్పి. ఎందుకంటే ఈమె ఒక్కరోజు డుమ్మా కొట్టినా కానీ చాలా పెండింగ్ వర్క్ ఉండిపోతుంది, మళ్ళీ అవన్నీ నోట్సులు రాసుకోవాలి. ముందే మా రితిష కొంచెం డల్ అనమాట స్టడీస్లో, ఊకే రెగ్యులర్గా పోకపోతే మళ్ళీ అదంతా ఎక్స్ట్రా బర్డన్ పడుతుంది కదా తనకి అని చెప్పేసి మేము ఎక్కువ డుమ్మాలు కొట్టనీయం రితిష చేత. అయితే మా అక్క వాళ్ళ ఇంట్లో లైటింగ్ ఎక్కువ ఉండదు అనమాట, అందుకని కొంచెం వీడియో బ్లర్గానే వచ్చింది. అండ్ ఇట్లా సైడ్కి తీసినాం కదా అట్లా అని చెప్పేసి వెరైటీగా కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏమంటే వెనక టీవీ కూడా రన్నింగ్ ఉంది, లేకపోతే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నార్మల్ పెట్టేస్తుండే నార్మల్ వాయిస్ తోటి. మా మోనిషా అయితే నిజంగా వీళ్ళంతా ఎవరు అన్నట్టు ఆశ్చర్యంగా చూస్తుంది, అసలు ఏం జరుగుతుంది అన్నట్టు. మా మోని పాప ఏమంటే కొత్త వాళ్ళ దగ్గరికి ఎవ్వరి దగ్గరికి పోదు, తను ఎవరినైతే గుర్తుపడుతుందో వాళ్ళ దగ్గరికే పోతుంది అనమాట. ఎవరైనా ఎంత ప్రేమతో దగ్గర తీసుకోవాలనుకున్నా వాళ్ళ దగ్గరకు అస్సలు పోదు. అండ్ మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయినాము. అందుకే మోని పాపను ఒకసారి ఎత్తుకొని ముద్దు పెట్టుకొని ఇంకా బాయ్ చెప్పేసి స్టార్ట్ అయిపోతున్నాము. మోని పాపని మా బావ చూసుకుంటుండు. మా అక్క మమ్మల్ని డ్రాప్ చేయడానికి ఎంబడొస్తుందన్నమాట. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఏమంటే బస్ స్టాప్ ఉండదు, చింతల వరకు వెళ్ళాలి.
మేమైతే వెళ్తున్నాం ఇంటికి.
ముందరికి వేసుకొస్తున్నా కన్న జడకు రబ్బర్ పెట్టి.
ఇప్పటికి సెవెన్ థర్టీ అయింది. బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చి వెయిట్ చేస్తున్నాము. రెండు బస్సులు పోయినాయి. దాని తర్వాత వచ్చిన థర్డ్ బస్ ఇది, సికింద్రాబాద్ బస్ వచ్చినుండే, ఖాళీగా ఉండే ఎక్కేసినాము. మంచిగా నిమ్మలంగా కూర్చోవచ్చు అని చెప్పేసి. మా రితిష అలిగింది చూడండి, ఏడుస్తుంది నిజంగా చెప్పాలంటే. తనకి అంతే, మా అక్క దగ్గరకు వచ్చేటప్పుడు ఎగ్జైట్మెంట్, పోయేటప్పుడు ఏడుపు.
అయ్యో ఏడుస్తుంది అక్క.
ఎందుకు ఏడుపు?
పాపం మా రితిష పరిస్థితి ప్రతిసారి ఇట్లనే ఉంటుంది. వచ్చేటప్పుడు డ్యాన్స్లు వేసుకుంటూ వచ్చింది, లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు. అండ్ ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు ఇట్లా ఏడుస్తుంది. ఇంటికి వచ్చే వరకు చూడండి టైం ఎంత అయిందో. అండ్ ఇంకా అప్పుడు వచ్చి అన్నం వండుకొని తిన్నాము. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.